Hussain సాగర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నెక్లెస్ రోడ్డులోని పీపుల్స్ ప్లాజా గ్రౌండ్స్లో భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో భరతమాత మహాహారతి కార్యక్రమం ఆదివారం నాడు జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన బాణాసంచా పేలుళ్లతో ప్రమాదం సంభవించింది. రెండు పడవలు అగ్నికి ఆహుతయ్యాయి. ప్రమాదంలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. భరతమాత మహాహారతి కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, బీజేపీ ఎంపీలు, ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం పూర్తయ్యాక తెలంగాణ టూరిజంకు చెందిన రెండు బోట్లలో బాణసంచా సామాగ్రిని తీసుకుని hussain sagar మధ్యలోకి వెళ్లారు. టపాసులు కాలుస్తున్న క్రమంలో నిప్పురవ్వలు తిరిగి అదే బోట్లపై పడ్డంతో వాటిలో ఉన్న బాణసంచా ఒక్కసారిగా పేలడం ప్రారంభమయ్యాయి. ఒక్కసారిగా భారీ స్థాయిలో మంటలు చెలరేగాయి. దీంతో ఏం చెయ్యాలో తెలియక ప్రాణాలను కాపాడుకోవడానికి బోట్లలో ఉన్న వ్యక్తులు నీటిలోకి దూకేశారు. మొత్తం బోటులో జరిగిన బాణాసంచా ప్రమాదంలో ఏడు మంది నిర్వాహకులు చిక్కుకోగా వారిలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాతులను సమీపంలో ఉన్న గాంధీ ఆసుపత్రితో పాటు యశోద, సరోజినీదేవి ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ముగ్గురు వ్యక్తులకు బాణాసంచా పేలుడు దాటికి తీవ్ర గాయాలు కాగా కళ్లకు ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. బోట్లలో మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బంది రంగంలోకి దిగి మంటల్ని అదుపులోకి తెచ్చారు. క్షతగాతుల్లో ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరికి చెందిన గణపతి అనే వ్యక్తి వంద శాతం కాలిపోయిన గాయాలతో సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు తెలుస్తోంది. కాగా గణపతి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఇక హైదరాబాద్లోని అంబర్పేటకు చెందిన చింతల కృష్ణ, హుజూరాబాద్కు చెందిన సాయిచంద్ అనే యువకులు పాక్షికంగా కాలిన గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.